ఈరోజు మనం ఈ వీడియోలో అభ్యసన వైకల్యాలు, లెర్నింగ్ డిజబిలిటీస్ గురించి తెలుసుకుందాం. అభ్యసన వైకల్యాలు, లెర్నింగ్ డిజబిలిటీస్ అంటే ఏమిటి, ఈ అభ్యసన వైకల్యాలకు సంబంధించినటువంటి వివిధ సమస్యలు ఏ విధంగా వస్తాయి, అదేవిధంగా అభ్యసన వైకల్యాలు, లెర్నింగ్ డిజబిలిటీస్ను ఎన్ని రకాలుగా వర్గీకరించారు అనేటువంటి అంశాలను గురించి తెలుసుకుందాం. అభ్యసన వైకల్యాలు అంటే ఏంటి అంటే అభ్యసనంలో లోపాలు రావడం. అభ్యసనం అంటే ఏంటి? చదవటం, రాయటం, అదేవిధంగా విషయ అవగాహన చేసుకోవడంలో సమస్యలు ఏర్పడడం, అదేవిధంగా అభ్యసన ప్రక్రియ, అవధాన ప్రక్రియలో లోపాలు ఏర్పడడం, అభ్యసన ప్రక్రియ, అవధాన ప్రక్రియలో సమస్యలు ఏర్పడడం. ఈ విధంగా ఏర్పడినటువంటి వైకల్యాలను ఏమంటామంటే అభ్యసన వైకల్యాలు అని అంటాము. చదవటం, రాయటం, విషయ అవగాహనలో సమస్యలు ఏర్పడడం, అభ్యసన ప్రక్రియ, అవధాన ప్రక్రియలో లోపాలు, సమస్యలు అనేవి ఏర్పడడం. ఇక్కడ అభ్యసన వైకల్యాలు అనుభవాలను మొట్టమొదట ఉపయోగించిన వారు ఎవరు అంటే శామ్యూల్ కిర్క్. శామ్యూల్ కిర్క్ అనేటువంటి శాస్త్రవేత్త మొట్టమొదట అభ్యసన వైకల్యాలు, అనుభవాలు అనేటువంటి భావాలను మొట్టమొదట వివరించడం జరిగింది. ఇక్కడ చూడండి, అభ్యసన వైకల్యాలకు సంబంధించి అనేక సమస్యలు ఎదురవుతాయి. ఈ అభ్యసన సమస్యలను ఎదుర్కొనేటువంటి పిల్లలు తమ తోటి వారితో లేదా వారికన్నా ఎక్కువ తెలివైనటువంటి వారిగా ఉండవచ్చు. అయితే చదవడంలోను, రాయడంలోను మరియు విషయాన్ని అర్థం చేసుకొని తెలియపరచడంలోనూ అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అభ్యసన వైకల్యాలు ఉన్నటువంటి పిల్లలు పైకి సాధారణంగా కనిపిస్తూ ఉంటారు. అదేవిధంగా వీరిలో ఐక్యూ కూడా ఎక్కువగా ఉండవచ్చు, తెలివితేటలు కూడా ఎక్కువగా ఉండవచ్చు. అయితే భాష, భాషణ, పఠన సమస్యలను కలిగి ఉంటారు. ఇక్కడ చూడండి, మాకు యాకు తేడా తెలియదు. మా బదులు యా ఉపయోగిస్తారు, యా బదులు మా ఉపయోగిస్తారు. అదేవిధంగా ప్లస్ బదులు ఇంటూ, ఇంటూ బదులు ప్లస్, ఇంటుకు ప్లస్కు తేడా తెలియదు. అదేవిధంగా మాకు యాకు మధ్య తేడా తెలియదు. అదేవిధంగా పఠన లోపాలు ఉంటాయి, చదవడంలో తప్పులు ఉంటాయి, లేఖనలో తప్పులు ఉంటాయి, అంటే రాయడంలో లోపాలు ఉంటాయి. ఈ విధంగా అభ్యసన వైకల్యాలు అనేక రకాలుగా ఉండవచ్చు. అభ్యసన వైకల్య స్థాయిలను మనం గమనించినట్టయితే ఇక్కడ అభ్యసన వైకల్య స్థాయిలు ఏ విధంగా ఉంటాయి అంటే బాలల్లో 10% అభ్యసన వైకల్యాలను గుర్తించడం జరిగింది. అంటే బాలికల కంటే బాలల్లో ఎక్కువగా అభ్యసన వైకల్యాలను మనం గమనించవచ్చు. ఎలిమెంటరీ స్థాయి విద్యార్థుల్లో మనం గమనించినట్టయితే 10 నుంచి 15% బాలల్లో అభ్యసన వైకల్యాలను మనం గమనించవచ్చు. బాలికల కంటే బాలురలో ఎక్కువగా అభ్యసన వైకల్యాలను గమనించవచ్చు. బాల బాలికల పరంగా ఈ ఇద్దరి పరంగా మనము అభ్యసన వైకల్యాల నిష్పత్తిని గమనిస్తే ఏ విధంగా ఉంటుందంటే 4:1 నిష్పత్తిలో ఉంటుంది. నలుగురు బాలురకుంటే ఒక్క బాలికకు ఈ అభ్యసన వైకల్యాలు ఉంటాయి. 4:1 నిష్పత్తిలో అభ్యసన వైకల్యాలు ఉంటాయని చెప్పడం జరిగింది. నెక్స్ట్ మనం ఇప్పుడు అభ్యసన వైకల్యాలను ఎన్ని రకాలుగా వర్గీకరించారో తెలుసుకుందాం. అభ్యసన వైకల్యాలను వాటి యొక్క స్వభావాన్ని బట్టి 6 రకాలుగా వర్గీకరించడం జరిగింది. మొట్టమొదటి చూడండి డిస్లెక్సియా, రెండవది గణితపరమైనటువంటి సమస్య, మూడవది రాయడంలో సమస్య, నాలుగవది అలెక్సియా, ఐదవది అఫేసియా, ఆరవది ఏకాగ్రత లోపము. మొట్టమొదటిది డిస్లెక్సియా. డిస్లెక్సియా అంటే పఠన వైకల్యం. పఠన వైకల్యం అంటే చదవడంలో వైకల్యము. రెండవది గణితపరమైనటువంటి సమస్య డిస్కాలిక్యులియా. మూడవది రాయడంలో సమస్య డిస్గ్రాఫియా అంటాం. రాయడంలో సమస్యను డిస్గ్రాఫియా అంటాం. నాలుగవది అలెక్సియా. అలెక్సియా అంటే ముద్రణ రూపంలో ఉన్నటువంటి వాటిని చదవలేకపోవడం, దాన్ని అలెక్సియా అని అంటాము. Next aphasia. Aphasia అంటే భాష భాషణ లోపము, అంటే మాట్లాడే దాంట్లో లోపం ఉండడము, వారి యొక్క భావాలను వ్యక్తం చేయలేకపోవడం, దాన్ని అఫేసియా అని అంటాము. ఆరవది ఏకాగ్రత లోపము, ADHD అంటాము, ఏకాగ్రత లోపం. ఈ విధంగా 6 రకాలైనటువంటి అభ్యసన వైకల్యాలను మనం గమనించవచ్చు. డిస్లెక్సియా పఠన వైకల్యము, రెండవది గణితపరమైనటువంటి సమస్య డిస్కాలిక్యులియా, మూడవది రాయడంలో సమస్య డిస్గ్రాఫియా, నాలుగవది అలెక్సియా, ఐదవది అఫేసియా, ఆరవది ఏకాగ్రత లోపము ADHD. Next మనం ఇప్పుడు డిస్లెక్సియా లేదా పఠన వైకల్యం గురించి తెలుసుకుందాం. పఠన వైకల్యం అంటే చదవడంలో వైకల్యాలు. చదవడంలో వైకల్యాలు ఏ విధంగా ఏర్పడతాయంటే పదాలు పలకడంలో వైకల్యం, అదేవిధంగా పదాల ఉచ్చారణ, చదువుటలో సమస్యలు ఎదుర్కొనుటను పఠన వైకల్యం అని అంటారు. పఠన వైకల్యం అంటే ఏంటి? పదాలు పలకడం, పదాల ఉచ్చారణ, చదువుటలో సమస్యలు ఎదుర్కొనుటను పఠన వైకల్యం అని అంటాము. చదువుటలో తీవ్రమైనటువంటి సమస్యలు వీళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. ఉదాహరణకి ఇక్కడ చూసినట్టయితే రా బదులు ఠా పలుకుతూ ఉంటారు, అదేవిధంగా షాకు బదులు ఫా పలుకుతూ ఉంటారు, బాకి బదులుగా ఓ పలుకుతూ ఉంటారు, ఓకి బదులుగా బా పలుకుతూ ఉంటారు. ఈ విధంగా పలకడంలో లోపాలు ఉంటాయి. పదాలను పలకడంలో, పదాలను ఉచ్చరించడంలో, చదువులో ఉన్నటువంటి అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. వీటిని ఏమంటామంటే డిస్లెక్సియా లేదా పఠన వైకల్యం అని అంటాము. అక్షరాలు పలకడంలో చాలా తప్పులు చేస్తూ ఉంటారు. ఇక్కడ రాకు బదులు ఠా పలుకుతూ ఉంటారు, షాకి బదులుగా ఫా అని పలుకుతూ ఉంటారు, ఓకి బదులుగా బా అని పలుకుతూ ఉంటారు. వీటిని ఏమంటామంటే డిస్లెక్సియా లేదా పఠన వైకల్యాలు అని అంటాము.
నెక్స్ట్ ఇప్పుడు మనము గణితపరమైనటువంటి సమస్యలు డిస్కాలిక్యులియా గురించి తెలుసుకుందాం. డిస్కాలిక్యులియా అంటే ఏంటి చూడండి. ఇక్కడ అంకెలు సంఖ్యలను గుర్తించడంలోను, రాయడంలోను, గణిత భావనలను అవగాహన చేసుకోవడంలోనూ సమస్యలు అనేటివి ఎదురవుతాయి. గణిత సమస్యలను సాధించడంలో సమస్యలు ఎదురవుతాయి. ఈ విధంగా ఏర్పడితే వాటిని ఏమంటామంటే గణితపరమైనటువంటి సమస్యలు డిస్కాలిక్యులియా అని అంటాము. ఇక్కడ గణితపరమైనటువంటి సమస్యలు లేదా డిస్కాలిక్యులియా అనేవి ఏ విధంగా ఉంటాయంటే అంకెలు లేదా సంఖ్యలను గుర్తించడంలోను, రాయడంలోను, గణిత భావనలను అవగాహన చేసుకోవడంలోనూ సమస్యలు ఏర్పడతాయి. గణిత సమస్యలను సాధించడంలో అనేక సమస్యలు ఏర్పడతాయి. వీటినే గణితపరమైనటువంటి సమస్యలు లేదా డిస్కాలిక్యులియా అని అంటాము. ఒక విద్యార్థిలో గణితపరమైనటువంటి సమస్యలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి అంశాలను ఎలా గుర్తిస్తాము అంటే కనుక చూడండి, ఇక్కడ ప్రాథమిక గణిత భావనలైనటువంటి చిన్న పెద్ద, పొట్టి పొడుగు, ఎక్కువ తక్కువ, దూరము దగ్గర, ముందు వెనక అనేటువంటి వాటిని అర్థం చేసుకోలేకపోవడం. ఒక విద్యార్థిలో చిన్న పెద్ద అనేటువంటి భావన, పొట్టి పొడుగు, ఎక్కువ తక్కువ, దూరము దగ్గర, ముందు వెనక అనేటువంటి వాటిని అర్థం చేసుకోలేకపోతే ఆ పిల్లవానిలో గణితపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి అని మనం చెప్పవచ్చు. అదేవిధంగా పరిమాణం, రంగు, ఆకారం వేరు చేయడంలో సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఒక వస్తువు యొక్క పరిమాణాన్ని బట్టి, ఒక వస్తువు యొక్క పరిమాణాన్ని బట్టి వాటిని వేరు చేయండి అంటే కనుక వాటిని చేయలేరు. రంగులను గుర్తించలేరు. వివిధ రకాలైనటువంటి రంగులు గల వస్తువులను అక్కడ ఉంచి ఒకే రంగు గల వస్తువులను వేరు చేయండి అంటే కనుక వారు చేయలేరు. కుడి ఎడమలను గుర్తించడంలో వారిలో సమస్యలు అనేవి ఏర్పడతాయి. కుడిని ఎడమగాను, ఎడమను కుడిగాను వారు తికమకగా గుర్తించడం జరుగుతుంది. లెక్కించడం, సంఖ్యల వరుసను గుర్తించడంలో అనేక సమస్యలు ఏర్పడతాయి. అదేవిధంగా గణిత గుర్తులు గుర్తించడంలో సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ప్లస్ను ఇంటుగాను, ఇంటును ప్లస్గాను ఈ విధంగా వారు గుర్తులను గుర్తించడంలో అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. సంఖ్యలను వాటి స్థానాల్లో రాయలేకపోతూ ఉంటారు. వరుసగా రాయమంటే గనక ఆ సంఖ్యలకు సంబంధించినటువంటి వరుసను రాయలేరు. కొలతల్లో సమస్యలు, వస్తువుల యొక్క పరిమాణంలో తేడాలను గుర్తించలేరు. ఈ విధంగా గణితపరమైనటువంటి సమస్యలు అనేటివి ఏర్పడతాయి. ఈ గణితపరమైనటువంటి సమస్యలను వీటిని ఆధారంగా మనం గుర్తించవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనము గణితపరమైనటువంటి సమస్యలు ఎన్ని రకాలుగా ఉన్నాయి అనేటువంటి అంశాలను గురించి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, మొట్టమొదటిది ఆకారాలను గుర్తించడంలో సమస్య, షేప్ డిస్క్రిమినేషన్ ప్రాబ్లం.
రెండవది పరిమాణం గుర్తించడంలో సమస్యలు, సైజ్ డిస్క్రిమినేషన్ ప్రాబ్లమ్స్. మూడవది సారూప్యతను గుర్తించడంలో సమస్యలు, ఐడెంటిఫైయింగ్ సిమిలారిటీస్ ప్రాబ్లమ్స్. నాలుగవది లెక్కించడంలో సమస్యలు, ప్రాబ్లమ్స్ ఇన్ కౌంటింగ్. ఐదవది శ్రవణ దృశ్య అవధాన సమస్య, ఆడిటరీ విజువల్ అసోసియేషన్ ప్రాబ్లమ్స్. ఆరవది స్థాన విలువల సమస్య, ప్లేస్ వాల్యూ ప్రాబ్లమ్స్. ఏడవది విలువలను ప్రతిక్షేపించడంలో సమస్యలు, కాంప్యుటేషనల్ ప్రాబ్లమ్స్. ఎనిమిదవది కొలవడంలో సమస్యలు, మెజరింగ్ ప్రాబ్లమ్. మొట్టమొదటి ఇక్కడ చూడండి, ఆకారాలను గుర్తించడంలో సమస్యలు, షేప్ డిస్క్రిమినేషన్ ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉంటాయంటే అంకెలు సంఖ్యలను గుర్తించడంలో సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అదేవిధంగా పరిమాణం గుర్తించడంలో సమస్యలు, దీన్నే సైజు డిస్క్రిమినేషన్ అని అంటాం. పెద్ద చిన్న, పొడవు పొట్టి, ఎక్కువ తక్కువ అనేటువంటి భావనలను వీరు అర్థం చేసుకోలేరు, అవగాహన చేసుకోలేరు. పెద్దది చిన్నది అనేటువంటి దాన్ని గుర్తించలేరు. అదేవిధంగా పొడవు పొట్టి అని కానీ ఎక్కువ తక్కువ అనేటువంటి భావనలను గుర్తించలేరు. నెక్స్ట్ సారూప్యతను గుర్తించడంలో సమస్యలు, ఐడెంటిఫైయింగ్ సిమిలారిటీస్ ప్రాబ్లమ్స్. సారూప్యత కలిగినటువంటి, సారూప్యత అంటే ఒకే విధంగా ఉన్నటువంటి వాటిని సమూహాలను శ్రేణులుగా చేయడం, సమూహాలు చేయడం, శ్రేణులుగా చేయడం, వర్గీకరించడంలో అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వీటిని ఏమంటామంటే సారూప్యతను గుర్తించడంలో సమస్యలు అని అంటాము. నెక్స్ట్ లెక్కించడంలో సమస్యలు, problems in calculating. Problems in calculating అంటే కూడికలు, తీసివేతలు, అదేవిధంగా వరుస క్రమంలో లెక్కింపు వంటి వాటిని చేయలేరు. నెక్స్ట్ ఐదవది చూడండి, శ్రవణ దృశ్య అవధాన సమస్య. శ్రవణ దృశ్య అవధాన సమస్య, ఆడిటరీ విజువల్ అసోసియేషన్ ప్రాబ్లమ్స్. ఇక్కడ ఏ విధంగా ఉంటుంది అంటే విన్నదానికి చూసేదానికి అదేవిధంగా రాసేదానికి మధ్య సమన్వయం లేకపోవడం. ఒకటి వింటారు, తర్వాత ఒకటి చూస్తారు, రాసేది వేరే విధంగా రాస్తారు. ఈ విధంగా విన్నదానికి చూసేదానికి రాసేదానికి మధ్య సమన్వయం లేకపోవడం. ఆరో చూడండి, స్థాన విలువల సమస్య, ప్లేస్ వాల్యూ ప్రాబ్లం. స్థాన విలువలను వీరు గుర్తించలేరు. స్థాన విలువలను గుర్తించలేకపోవడం అనేది వీరిలో పెద్ద సమస్యగా ఉంటుంది. నెక్స్ట్ విలువలను ప్రతిక్షేపించడంలో సమస్యలు, కాంప్యుటేషనల్ ప్రాబ్లమ్స్. చతుర్విధ ప్రక్రియల్లో ప్రాథమిక అంశాలను చేయలేకపోవడం. చతుర్విధ ప్రక్రియలు అంటే కూడికలు, తీసివేతలు, గుణకారాలు, భాగహారాలు, ఈ నాలుగింటిని చతుర్విధ ప్రక్రియలు అంటాం. ఈ చతుర్విధ ప్రక్రియల్లో ఉన్నటువంటి ప్రాథమిక అంశాలను కూడా చేయలేకపోతూ ఉంటారు. నెక్స్ట్ చూడండి, కొలవడంలో సమస్యలు. కొలవడంలో సమస్యలు అంటే చిన్నగా ఉందే పెద్దగా ఉందే మెజర్మెంట్స్ తీసుకోవడంలో సమస్యలు వస్తాయి. పొడవు పొట్టి సమస్యలను కొలవలేరు. అదేవిధంగా ఎక్కువ తక్కువ అనేటువంటి వాటిని కొలవడంలో కూడా సమస్యలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధంగా గణితపరమైనటువంటి సమస్యలు 8 రకాలుగా ఉన్నాయి. ఈ 8 రకాలైనటువంటి గణితపరమైనటువంటి సమస్యలను విద్యార్థుల్లో మనం గమనించవచ్చు. ఈ సమస్యలను గమనించి వాటిని సవరించేదానికి మనం ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము రాయడంలో సమస్యలు డిస్గ్రాఫియా గురించి తెలుసుకుందాం. చేతిరాత రాసేటప్పుడు ఇబ్బందులు లేదా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. రాయడంలో ఉన్నటువంటి సమస్యలను ఏమంటామంటే డిస్గ్రాఫియా అని అంటాము. ఈ రాయడంలో ఉన్నటువంటి సమస్యలు ఏ విధంగా ఉంటాయి అంటే ఇక్కడ చూడండి, చేతిరాత అనేది వయసుకు తగిన విధంగా లేకపోవడం, అంటే వాళ్ళు రాసేటువంటి రాత అనేది వారి వయసుకు తగిన విధంగా లేకపోవడం, అంటే పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళు అయినప్పటికీ చిన్న పిల్లల మాదిరిగా రాస్తూ ఉంటారు. నెక్స్ట్ చూడండి, అర్థరహితంగా గజిబిజిగా ఉండడము, అంటే వాటిని అర్థం చేసుకోవడం చాలా కష్టము, వారి రాత అనేది గజిబిజిగా ఉంటుంది. నెక్స్ట్ చూడండి, క్రమ పద్ధతిలో రాసి భావాలను వ్యక్తం చేయలేకపోవడం. వారు రాసేటప్పుడు ఒక క్రమ పద్ధతి అంటూ ఉండదు, వారి యొక్క భావాలను వ్యక్తం చేసేదానికి ఆ రాత ఉపయోగపడదు. ఈ విధంగా సమస్యలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ చూచిరాత రాసేటప్పుడు ముందుది వెనకకు, వెనకది ముందుకు రాస్తూ ఉంటారు. ఈ విధంగా చూచిరాత రాసేటప్పుడు తికమకగా రాస్తూ ఉండడం అనేటువంటి సమస్య ఎదురవుతూ ఉంటుంది. విరామ చిహ్నాలను ఉపయోగించకుండా రాయడం. విరామ చిహ్నాలు ఉన్నాయి, full stop, comma, inverted commas, ఈ విధంగా విరామ చిహ్నాలను ఉపయోగించకుండా రాయడం అనేది వీరిలో సమస్యగా తలెత్తుతూ ఉంటుంది. నెక్స్ట్ చూడండి, అలెక్సియా. అలెక్సియా అంటే ఏంటి అంటే ముద్రణ రూపంలో గల భాషను చదవడంలో లోపాలు ఎక్కువగా ఉంటాయి. ముద్రణ రూపంలో ఉన్నటువంటి భాషను చదవడంలో లోపాలు ఉండడాన్ని ఏమంటామంటే అలెక్సియా అంటాము. ముద్రణ రూపంలో అంటే అక్షరాలు ముద్రించి ప్రింటెడ్ స్టేజ్లో ఉన్నటువంటి అక్షరాలను చదవడంలో వీరు కష్టపడుతూ ఉంటారు. ముద్రణ రూపంలో ఉన్నటువంటి భాషను చదవడంలో ఉండేటువంటి లోపాలను ఏమంటామంటే అలెక్సియా అని అంటాము. నెక్స్ట్ చూడండి, అఫేసియా. అఫేసియా అంటే ఏంటి అంటే భాష భాషణ వైకల్యాలు. భాష భాషణ వైకల్యాలు అంటే మాట్లాడే దాంట్లో అనేక సమస్యలు ఉంటాయి. మాట్లాడేటప్పుడు తమ భావాలను సరిగా వ్యక్తం చేయలేకపోతూ ఉంటారు. ఈ విధంగా భాష భాషణ వైకల్యాలను ఏమంటారంటే అఫేసియా అని అంటారు. నెక్స్ట్ మనం ఇప్పుడు అభ్యసన వైకల్యాల్లో చిట్ట చివరిది ఏకాగ్రత లోపం గురించి తెలుసుకుందాం. ఏకాగ్రత లోపాన్ని ఏమంటామంటే ADHD అని అంటాము. ఇక్కడ చూడండి, ఒక పనిలో లేదా ఒక విషయంపై స్థిరంగా కొంత సమయం కూడా ఏకాగ్రతను నిలపలేకపోవడాన్ని ఏమంటామంటే ఏకాగ్రత లోపం ADHD అని అంటాము. ADHD అంటే ఏంటి? Attention deficit హైపర్ యాక్టివిటీ డిజార్డర్ అని అంటాం. Attention deficit hyper activity disorder అని అంటాము. ఈ లోపంలో ఎలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి చూడండి. ఏకాగ్రత చూపడంలో సమస్యలను ఎదుర్కోవడం. ఏకాగ్రత అంటే ఒక అంశం మీద లేదా ఒక విషయం మీద దృష్టిని నిలపలేకపోవడాన్ని ఏమంటామంటే ఏకాగ్రత లోపం అని అంటాము. ఏకాగ్రత చూపడంలో సమస్యలను ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. నెక్స్ట్ చూడండి, బోధిస్తున్న విషయంపై శ్రద్ధ చూపకపోవడం. ఉపాధ్యాయుడు ఏదన్నా బోధిస్తున్నప్పుడు దాని మీద శ్రద్ధను నిలపలేకపోవడం. అదేవిధంగా దినచర్య కార్యక్రమాల పట్ల శ్రద్ధ చూపలేకపోవడం. దినచర్య కార్యక్రమాలు ఉంటాయి. ఈ దినచర్య కార్యక్రమాలకు సంబంధించి ఇంటి పని కానీ, అదేవిధంగా ప్రతిరోజు స్కూల్లో ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇంటి పని చేయడంలో వారు నిర్లక్ష్యాన్ని చూపిస్తూ ఉంటారు. ప్రార్థనకు తరచుగా గైర్హాజరు అవుతూ ఉంటారు. అదేవిధంగా తరగతి గదిలో కాళ్ళు చేతులు ఆడిస్తూ అటు ఇటుగా కదులుతూ ఉంటారు. పని లేకపోయినా కానీ తరగతి గదిలో అదే పనిగా తిరుగుతూ ఉంటారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, తరగతి గది నుండి పారిపోయి తరచూ వీరు చెట్లు గోడలను ఎక్కుతూ ఉంటారు. వీరికి ఏకాగ్రత అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఉపాధ్యాయుడు తరచుగా తిడుతూ ఉంటారు. ఈ తిట్ల నుండి తప్పించుకునే దానికోసం వారు తరగతి గది నుండి పారిపోయి చెట్లు గోడలను ఎక్కుతూ ఉంటారు. నెక్స్ట్ చూడండి, అతిగా అనవసరంగా మాట్లాడుతూ ఉంటారు. వీరిలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి లక్షణం ఏంటంటే అతిగా అనవసరంగా మాట్లాడడం అనేది. ఈ విధంగా ఏకాగ్రత లోపం ఉన్నటువంటి పిల్లల్లో ఈ లక్షణాలన్నీ ఉంటాయి. My dear friends, ఈరోజు మనం ఈ వీడియోలో అభ్యసన వైకల్యాలు, లెర్నింగ్ డిజబిలిటీస్ అంటే ఏమిటి, ఈ అభ్యసన వైకల్యాలకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా లెర్నింగ్ డిజబిలిటీస్ను ఏ విధంగా వర్గీకరించారు అనేటువంటి అంశాలను కూడా మనం తెలుసుకోవడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you very much. All the best.